అనగనగా ఒక ఊరిలో రాజన్న అనే ఒక రైతు ఉండేవాడు. ఆయనకి కొద్దిపాటి పొలం మరియు కొన్ని ఆవులు ఉండేవి. పంటలో కంటే పాలలోనే ఎక్కువ రాబడి రావడం చేత తన దగ్గరున్న ఆవుల సంఖ్యను ఎక్కువ చేసుకున్నాడు రాజన్న. చివరికి రాజన్న దగ్గర ఆవుల సంఖ్య ఎంత ఎక్కువయిందంటే ఆయనకిక తన ఆవుల్లో ఒక దానిని కొటను బయట కట్టేయడం తప్పలేదు. కొటనులో చోటు లేదు కదా మరి. తన దగ్గర ఉన్న ఆవులన్నిటిలోకి అనుకువైన సన్నటి ఆవుని బయట కట్టేస్తున్నాడు ఇప్పుడు రాజన్న. ఆ ఆవు చాలా మంచిది. ఎంత మంచిదంటే ఏ సమయంలోనైనా మంచిగా పాలిచ్చేది. దూడని వదలాల్సిన పని కూడా లేకుండానే పాలిచ్చేంత సాధువైన ఆవు అది. ఇక రాజన్న దగ్గర ఒక మంచి కోడిపుంజు కూడా ఉండేది. రోజు ఇంకా తెల్లవారకుండానే అది తన గంభీరమైన కూతతో వీధిలో ఉన్న వారినందరినీ నిద్రలేపేది. ప్రతిరోజు ఆ కోడిపుంజు కూసే మూడవ కూతకు రాజన్న మేలుకొని పాలు పిండేదానికి కొటంలోకి వెళ్ళేవాడు. రాజన్న దినచర్యను గమనించిన పక్కింటావిడ పిసనారి పుల్లమ్మ ఒక దురాలోచన వచ్చింది. ఇక తొలిసూరు కూతకే మేలుకోవడం మొదలుపెట్టింది. లేసిన వెంటనే గబగబా రాజన్న దొడ్లోకి వెళ్ళేది. కొట్టం బయట కట్టేసిన ఆవు పాలన్నీ చకచకా పిండేసుకొని ఇంట్లోకి పారిపోయేది. పాపం మూడో కూతకు మేలుకున్న రాజన్న దొడ్లోకెళ్ళి చూస్తే బయట కట్టేసిన ఆవు పాలిచ్చేది కాదు. కారణం అర్థం కాకున్న రాజన్న అయోమయంలో పడ్డాడు. అలా ఓ నాలుగు రోజులు గడిచాయి. ఇక లాభం లేదని తనే స్వయంగా కాపలా ఉండి ఒక రాత్రంతా మేలుకొని చూశాడు, మాయమవుతున్న ఆవు పాలన్నీ ఎటుపోతున్నాయో తెలుసుకునేందుకు. కోడి కూసిందో లేదో ఒక స్త్రీరూపం దొడ్లో ప్రత్యక్షమైంది. అది నేరుగా ఆవు దగ్గరికి వెళ్ళి ఆత్రంగా పాలన్నీ పిండుకున్నది. ఆ పైన ఆ ఆకారం పక్కన ఉండే పుల్లమ్మ ఇంట్లోకి పోయింది. చూస్తున్న రాజన్నకు విషయం అర్థమైంది. రోజు పాలన్నీ పిండుకొని వెళుతున్న పుల్లమ్మకు గట్టిగా గుణపాఠం చెప్పాలని అనుకున్నాడు. ఆ రోజునే ఆ కోడిపుంజుని పట్టించి తన బంధువుల ఇంటికి పంపించాడు. చీకటి పడుతుండగా తన వీధిలోనే ఉండే చాకలి పుల్లన్న ఇంటికి వెళ్ళి తన గాడిదను ఒక్కరోజు తన దొడ్లో కట్టేసుకుంటానని అడిగాడు.
రాజన్న అయితే తన ఆవులకి రోజు పచ్చి గడ్డి పెడతాడు. అయితే ఆ గాడిదకు ఆ రోజు రాత్రి పండగే మరి. అందుకనే ఒక్క రాత్రేమిటి, ఎన్ని రాత్రులైనా పట్టుకుపొమ్మన్నాడు పుల్లన్న. ఇక రాజన్న రోజు కొటన్ బయట ఆవును కట్టేసే స్థానంలో ఆ గాడిదను కట్టేసి దానికి బాగా పచ్చిగడ్డి వేశాడు. దొరక్క దొరక్క పచ్చిగడ్డి దొరకడంతో కడుపుబ్బేటట్టు తిన్నది ఆ గాడిద. చీకట్లో ఎవరైనా చూస్తే దాన్ని ఆవే అనుకుంటారు. అన్నీ అమర్చిన తరువాత రాజన్న ఒక మూలగా చోటు చేసుకొని హాయిగా నిద్రపోయాడు. ఇక మరునాడు తెల్లవారుజామున కోడి కుయ్యలేదు. రోజు సరైన సమయానికి వచ్చే పుల్లమ్మ ఆ రోజు కాస్త తడబడి, అయ్యో చాలా ఆలస్యమయ్యిందే అన్నట్లు గబగబా దొడ్లోకి ప్రవేశించి నేరుగా ఆవు దగ్గరికి పోయింది. ఆత్రంలో దాని ఆకారాన్ని గాని దాని పరిమాణాలను గాని గమనించకుండానే పాలను పిండేందుకు కూర్చుంది. అలా కూర్చుందో లేదో దబీమని ఒక తన్నిన శబ్దం, ఆ వెంటనే టంగుమన్న ఒక ఇత్తడి బిందె శబ్దం, అయ్యోమన్న అరుపులు వినబడ్డాయి. ఆ అరుపులకు బెదురుపడిన ఆ గాడిద పుల్లమ్మను మళ్ళీ మళ్ళీ తన్ని తన్ని ఒళ్ళు ఊనం చేసింది. దొంగ దొరికిపోయింది. తన తప్పు పరిహారంగా పుల్లమ్మ ఒక వారం రోజుల పాటు రాజన్న ఆవులకి ఉచితంగా చాకిరీ చేయవలసి వచ్చింది. దానికి తోడు ఇరిగిన ఎముకలకు సరిచేయించుకునేందుకు చాలా డబ్బులు ఖర్చయిపోయాయి. ఆ విధంగా రాజన్న పుల్లమ్మకు తగిన గుణపాఠం చెప్పాడు.
ఓకే ఫ్రెండ్స్, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.